పూలతో అలంకరించిన బతుకమ్మలు, మహిళల గీతాల గౌరమ్మ పూజలు సమాజంలో సభ్యత్వాన్ని పెంపొందిస్తున్నాయని, అందుకే ప్రతి ఒక్కరూ పండుగను ఆనందంగా ఐకమత్యంతో జరుపుకోవాలని సంగారెడ్డి జిల్లా స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి లలితా కుమారి అన్నారు. నానబెట్టిన బియ్యం బతుకమ్మ పండుగను కలెక్టరేట్ ప్రాంగణంలో ఘనంగా నిర్వహించారు.
అందరికీ నమస్కారం అండి. సంగారెడ్డి డిస్టిక్ లో ఈ రోజు మన గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నానబెట్టిన బియ్యం బతుకమ్మ అనేది నాలుగో రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాము. ఇటు కార్యక్రమంలో మన కలెక్టరేట్ నుంచి అడ్మినిస్ట్రేషన్ ఆఫీస్ తరపున ఎంఆర్ఓ విజయలక్ష్మి గారు, అలాగే all welfare departments, women and child welfare department, B C welfare department, S C welfare department, అలాగే ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఈరోజు వాళ్ళ వాళ్ళ స్టాఫ్ తో ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో చాలా చక్కగా స్టూడెంట్స్ కానీ, తర్వాత మా చిల్డ్రన్ హోమ్ పిల్లలు, మా సిడిపిఓస్, డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే సూపర్వైజర్స్, అంగన్వాడీ టీచర్స్, మన హాస్టల్ స్టూడెంట్స్ అందరూ కూడా ఈ బతుకమ్మ నాలుగో రోజు కార్యక్రమంలో పాల్గొని ఆడి పాడి ఎంతో ఆహ్లాదంగా ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ఇక్కడ నిర్వహించుకుంటున్నాము. సో ఇదంతా కూడా చాలా కన్నుల పండుగగా ఉంది. సో మన తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం ప్రభుత్వంలో ఈ నాలుగో రోజు నానబెట్టిన బియ్యం బతుకమ్మ సందర్భంగా కలెక్టర్ గారి అధ్యక్షతన మేమందరం కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నాము. సో ప్రతిరోజు కూడా సద్దుల బతుకమ్మ వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మేమందరం కూడా ఇక్కడికి వచ్చాము. సో చాలా సంతోషంగా ఉంది. ఈ దీని తరపున మా సంగారెడ్డి కలెక్టరేట్ తరపున మిగతా అందరికీ కూడా సంగారెడ్డి గ్రామస్తులకు ఈ బతుకమ్మ పండుగ సంబరాల శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్, మిగతా వెల్ఫేర్ డిపార్ట్మెంట్స్ అందరం కూడా దాదాపు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో thank you అండి. అండ్ మా గౌరవ కలెక్టర్ గారికి, అలాగే మన హానరబుల్ మినిస్టర్ దామోదర్ సార్ గారికి, మిగతా అడిషనల్ కలెక్టర్ రెవెన్యూ మేడంకి, అలాగే అడిషనల్ కలెక్టర్ ఎల్బీ మేడంకి, డిఆర్ఓ గారికి, మిగతా నా తోటి జిల్లా అధికారులందరికీ కూడా మరొకసారి బతుకమ్మ సంబరాల శుభాకాంక్షలు తెలుపుకుంటాను. Thank.